రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో లంబాడీల పాత్ర ఏంటిది? పన్నెండు మంది మంత్రులు ఉన్నారు రాష్ట్ర క్యాబినెట్లో. పన్నెండు మంది మంత్రులు ఉంటే దాంట్లో ఆరు మంది అగ్రకులాల వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, తుమ్మల జూపల్లి కృష్ణారావు గారు. ఇక మిగిలిన వాళ్ళు దళితులు ఇద్దరు, ఆ తర్వాత వచ్చి ఒక ఆదివాసీ అమ్మాయి. నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు, ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడీలు, పదిహేను కోట్ల లంబాడీలు బంజారాలు కనపడలేదా మీకు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మంత్రివర్గంలో ఎందుకు చోటు ఇవ్వలేదు? మా ఓట్లతో కదా మీరు గెలిచింది, మా ఓట్లతో కదా మీరు ముఖ్యమంత్రి అయింది. దీని మీద ఏం సమాధానం చెప్తారని చెప్పేసి ఇవాళ నేను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో అరవై మంది ఎమ్మెల్యేలు, అందులో కేవలం యాభై మంది అందులో యాభై మంది ఎమ్మెల్యేలు కేవలం రెడ్డి సామాజిక వర్గం నుంచే ఉన్నారు. పది మంది ఎమ్మెల్యేలు వెలమలు, కమ్మలు, బాపనోళ్ళు తప్పితే టోటల్ అరవై మంది తామదవు తామదవు అరవై మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు. యాభై లక్షల జనాభా ఇవాళ లంబాడో లంబాడోళ్ళది ఉంటే ఎంతమంది అయ్యాల మా వాళ్ళు ఎమ్మెల్యేలు? కేవలం నలుగురే, కేవలం నలుగురే. అసలు కులమే లేదు ఈ దేశంలో. నేను రాంగా ఒక మిత్రుడు కలిసిండు నాకు, ఎక్కడున్నదా కులము? అరే అరవై మంది వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటే ఇంకెక్కడ కులం ఉన్నది? కులం ఉంటుందా? అరవై మంది వాళ్ళే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఇంకా కులం ఏడున్నది? లేదు, కులం కులం లేదు. కులం ఉందా లేదా అనేటటువంటిది నాతో మాట్లాడిన వాళ్ళు, వింటున్నటువంటి మీరంతా మనమంతా ఆలోచించుకోవాలని చెప్పేసి ఇవాళ నేను మనవి చేస్తున్నాను. ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేసిండ్రు. ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేస్తే ఇరవైకి పైన ఒకే ఒక సామాజిక వర్గం రెడ్లు ఉన్నారు. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీని, నేను అడుగుతున్నా మీనాక్షి నటరాజన్ని, నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఏందయ్యా రేవంత్ రెడ్డి, ఏంది ఇది? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా? నాడు గతంలో హైటెక్ సిటీ పెట్టిండ్రు ఇక్కడ, చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ పెట్టిండ్రు పెట్టిండు పెట్టినప్పుడు మొత్తం లంబడోళ్ళ భూములే గుంజుకున్నారు. యాభై వేలకు ఎకరం, లక్ష రూపాయలకు ఎకరం. ఇవాళ ఆ రోజు తీసుకున్నటువంటి భూములు ఇవాళ వందల కోట్ల రూపాయలకు ఎకరం పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఎయిర్పోర్ట్ కట్టిండు. ఎవరిదయ్యా భూములు? ఎవరి భూములు అవి? మొత్తం లంబాడీల భూములే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, లగచర్లలో నీ జాగిరి అనుకున్నావా? నీ జాగిరి అనుకున్నావా రేవంత్ రెడ్డి? ఏందయ్యా ఈ తమాషా? లంబడోళ్ళేనా నీకు కనపడేది? లంబడోళ్ళకి లంబడోళ్ళ భూములన్నీ గుంజుకుంటారు, లంబడోళ్ళకు మంత్రి పదవి ఇయ్యరు, లంబడోళ్ళకు ఎంపీ సీట్లు ఇయ్యరు, ఎమ్మెల్సీ సీట్లు ఇయ్యరు. తమాషా. నేను అడుగుతున్నా ఇవాళ రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని లంబడోళ్ళను తొక్కి పెట్టడానికే ముఖ్యమంత్రి చేసినవా అని చెప్పేసి. ఇదంతా లంబాడి సమాజం గమనిస్తున్నది. లంబాడి సమాజం తిరగబడుతుంది, లంబాడి లంబాడి సమాజం హెచ్చరిస్తుంది కూడా. ఈరోజు ఏమడుగుతున్నాం మనం? ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీ బెల్లయ్య నాయక్. నేను బెల్లయ్య నాయక్ గారిని ప్రశ్నిస్తున్నా, అన్నా నువ్వు చెప్తేనే మా లంబడోళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, నువ్వు చెప్తేనే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, నువ్వు చెప్తేనే ఇవాళ మంత్రులందరూ ఇవాళ మంత్రులందరూ హెలికాప్టర్లో తిరుగుతున్నారు. మన జాతి ఏదన్నా, మన జాతిలో నీకే స్థానం లేనప్పుడు, బెల్లయ్య నాయక్కే కాంగ్రెస్ పార్టీలో స్థానం లేనప్పుడు ఇంకా ఎవరిని పోయి అడుగుదాం? ఎవరిని పోయి అడుగుదాం? అందుగురించే నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తున్నా, మీనాక్షి నటరాజన్ని డిమాండ్ చేస్తున్నా, కనీసం మూడు ఎమ్మెల్సీ సీట్లు లంబాడీలకు ఇవ్వాలి, రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. ఆరు మంత్రి పదవులు ఒక్క సామాజిక వర్గమే పెట్టుకున్నప్పుడు యాభై లక్షల జనాభా ఉన్న లంబాడీలకు రెండు మంత్రి పదవులు ఇయ్యరా భయ్ మీరు? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి సామాజిక న్యాయం? యాభై లక్షల జనాభా ఉన్న లంబాడీలకు సేవాలాల్ మహారాజ్ జయంతికి ఎన్ని డబ్బులు ఇచ్చినావు? రెండు కోట్ల రెండు కోట్ల రూపాయల. దేనికోసం ఇచ్చిన? ఉద్బత్తులు కొనుక్కోనికా? కర్పూరాలు కొనుక్కోనికి ఇచ్చినవా?
sevalal మహారాజ్ జయంతికి ముప్పై మూడు జిల్లాలకు మూడు వందల ముప్పై కోట్లు ఇవ్వాలని చెప్పేసేసి ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లంబాడీలకు జరుగు జరుగుతున్నటువంటి అన్యాయం, యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్లుగా పో వైస్ ఛాన్సలర్లుగా అవకాశం ఇవ్వలేదు, పోలీస్ శాఖలో ముఖ్యమైనటువంటి శాఖలలో అవకాశం ఇవ్వలేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో శ్రీనివాసరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, తుమ్మల జూపల్లి కృష్ణారావు గారు, ఇక మిగిలిన వాళ్ళు దళితులు ఇద్దరు, ఆ తర్వాత వచ్చి ఒక ఆదివాసీ అమ్మాయి. నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు, ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడీలు, పదిహేను కోట్ల లంబాడీలు బంజారాలు కనపడలేదా మీకు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మంత్రివర్గంలో ఎందుకు చోటు ఇవ్వలేదు? మా ఓట్లతో కదా మీరు గెలిచింది, మా ఓట్లతో కదా మీరు ముఖ్యమంత్రి అయింది. దీని మీద ఏం సమాధానం చెప్తారని చెప్పేసి ఇవాళ నేను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో అరవై మంది ఎమ్మెల్యేలు, అందులో కేవలం యాభై మంది అందులో యాభై మంది ఎమ్మెల్యేలు కేవలం రెడ్డి సామాజిక వర్గం నుంచే ఉన్నారు. పది మంది ఎమ్మెల్యేలు వెలమలు, కమ్మలు, బాపనోళ్ళు తప్పితే టోటల్ అరవై మంది తామదవు తామదవు అరవై మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు. యాభై లక్షల జనాభా ఇవాళ లంబాడో లంబాడోళ్ళది ఉంటే ఎంతమంది అయ్యాల మా వాళ్ళు ఎమ్మెల్యేలు? కేవలం నలుగురే, కేవలం నలుగురే. అసలు కులమే లేదు ఈ దేశంలో. నేను రాంగా ఒక మిత్రుడు కలిసిండు నాకు, ఎక్కడున్నదా కులము? అరే అరవై మంది వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటే ఇంకెక్కడ కులం ఉన్నది? కులం ఉంటుందా? అరవై మంది వాళ్ళే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఇంకా కులం ఏడున్నది? లేదు, కులం కులం లేదు. కులం ఉందా లేదా అనేటటువంటిది నాతో మాట్లాడిన వాళ్ళు, వింటున్నటువంటి మీరంతా మనమంతా ఆలోచించుకోవాలని చెప్పేసి ఇవాళ నేను మనవి చేస్తున్నాను. ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేసిండ్రు. ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేస్తే ఇరవైకి పైన ఒకే ఒక సామాజిక వర్గం రెడ్లు ఉన్నారు. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీని, నేను అడుగుతున్నా మీనాక్షి నటరాజన్ని, నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఏందయ్యా రేవంత్ రెడ్డి, ఏంది ఇది? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా? నాడు గతంలో హైటెక్ సిటీ పెట్టిండ్రు ఇక్కడ, చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ పెట్టిండ్రు పెట్టిండు పెట్టినప్పుడు మొత్తం లంబడోళ్ళ భూములే గుంజుకున్నారు. యాభై వేలకు ఎకరం, లక్ష రూపాయలకు ఎకరం. ఇవాళ ఆ రోజు తీసుకున్నటువంటి భూములు ఇవాళ వందల కోట్ల రూపాయలకు ఎకరం పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఎయిర్పోర్ట్ కట్టిండు. ఎవరిదయ్యా భూములు? ఎవరి భూములు అవి? మొత్తం లంబాడీల భూములే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, లగచర్లలో నీ జాగిర్ అనుకున్నావా? నీ జాగిర్ అనుకున్నావా రేవంత్ రెడ్డి? ఏందయ్యా ఈ తమాషా? లంబడోళ్ళేనా నీకు కనపడేది? లంబడోళ్ళకి లంబడోళ్ళ భూములన్నీ గుంజుకుంటారు, లంబడోళ్ళకు మంత్రి పదవి ఇయ్యరు, లంబడోళ్ళకు ఎంపీ సీట్లు ఇయ్యరు, ఎమ్మెల్సీ సీట్లు ఇయ్యరు. తమాషా. నేను అడుగుతున్నా ఇవాళ రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని లంబడోళ్ళను తొక్కి పెట్టడానికే ముఖ్యమంత్రి చేసినావా అని చెప్పేసి. ఇదంతా లంబాడి సమాజం గమనిస్తున్నది. లంబాడి సమాజం తిరగబడుతుంది, లంబాడి లంబాడి సమాజం హెచ్చరిస్తుంది కూడా. ఈరోజు ఏమడుగుతున్నాం మనం? ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీనా బెల్లయ్య నాయక్. నేను బెల్లయ్య నాయక్ గారిని ప్రశ్నిస్తున్నా, అన్నా నువ్వు చెప్తేనే మా లంబడోళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, నువ్వు చెప్తేనే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, నువ్వు చెప్తేనే ఇవాళ మంత్రులందరూ ఇవాళ మంత్రులందరూ హెలికాప్టర్లో తిరుగుతున్నారు. మన జాతి ఏదన్నా, మన జాతిలో నీకే స్థానం లేనప్పుడు, బెల్లయ్య నాయక్కే కాంగ్రెస్ పార్టీలో స్థానం లేనప్పుడు ఇంకా ఎవరిని పోయి అడుగుదాం? ఎవరిని పోయి అడుగుదాం? అందుగురించే నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తున్నా, మీనాక్షి నటరాజన్ని డిమాండ్ చేస్తున్నా, కనీసం మూడు ఎమ్మెల్సీ సీట్లు లంబాడీలకు ఇవ్వాలి, రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. ఆరు మంత్రి పదవులు ఒక్క సామాజిక వర్గమే పెట్టుకున్నప్పుడు యాభై లక్షల జనాభా ఉన్న లంబాడీలకు రెండు మంత్రి పదవులు ఇయ్యరా భయ్ మీరు? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి సామాజిక న్యాయం? యాభై లక్షల జనాభా ఉన్న లంబాడీలకు సేవాలాల్ మహారాజ్ జయంతికి ఎన్ని డబ్బులు ఇచ్చినావు? రెండు కోట్ల రెండు కోట్ల రూపాయల. దేనికోసం ఇచ్చిన? ఉద్బత్తులు కొనుక్కోనికా? కర్పూరాలు కొనుక్కోనికి ఇచ్చినవా?
సేవాలాల్ మహారాజ్ జయంతికి ముప్పై మూడు జిల్లాలకు మూడు వందల ముప్పై కోట్లు ఇవ్వాలని చెప్పేసేసి ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లంబాడీలకు జరుగు జరుగుతున్నటువంటి అన్యాయం, యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్లుగా పో వైస్ ఛాన్సలర్లుగా అవకాశం ఇవ్వలేదు, పోలీస్ శాఖలో ముఖ్యమైనటువంటి శాఖలలో అవకాశం ఇవ్వలేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కలెక్టర్లు ఇవాళ లంబాడీలకు ఇచ్చినావు, ఎంతమందికి ఇవ్వలేదు. ఇవన్నీ లెక్కలు తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఒక్క లంబాడీ కూడా ఎందుకు లేడు? ఒక్క లంబాడీని కూడా ఎందుకు పెట్టుకోలేదు? నువ్వు చెప్పిన మాటలు మాకు ఇంకా గుర్తున్నాయి. ఏ లంబాడోళ్ళది ఏముందా, ఒక క్వార్టరు ఓ రెండు వందల రూపాయలు ఇస్తే ఓటేస్తారు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తే అని చెప్పేసి నువ్వు చెప్పినావు. కానీ ఆ రోజు మాకు అర్థం కాలే, ఈ రోజు మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. మా లంబాడి సమాజానికి న్యాయం జరగకపోతే, మా లంబాడి సమాజానికి సమన్యాయం అందకపోతే తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మరి ఈ రకంగా ఏదైతే లంబాడీల సంస్కృతి సాంప్రదాయాలు నాశనమవుతున్నాయో ఆ సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వంతో ఇంకా కొట్లాడదాం, కానీ అంతకంటే ముందు మనము ఏదైతే మన కార్యవర్గ సమావేశం ఉన్నదో ఈ కార్యవర్గ సమావేశంలో ఏదైతే ముఖ్యమైనటువంటి తీర్మానాలను మనం పెట్టుకున్నామో ఈ తీర్మానాలని గట్టిగా మనం తండా తండాకి తీసుకెళ్ళి మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకుంటే ఖచ్చితంగా రాబో కాలంలో ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు, దేశానికి ప్రధానమంత్రి కూడా లంబడాయన అవుతాడు. ఏదో ఒక రోజు తప్పకుండా వస్తుంది. ఇది నేను చెప్పింది కాదు, సేవాలాల్ మహారాజ్ చెప్పి పోయినటువంటి మాట ఇది.